గల రెండు లక్షణాల గురించి రెండు రకాలుగా పనిచేస్తుంది. ఆవరణాత్మిక, ప్రత్యక్షాత్మిక శక్తులు. మోగాశ, ఆశలు అన్నీ అడియాశలైపోతాయి. మోగ కర్మ, మనం చేసే కర్మలు కూడా ఎటువంటి రిజల్ట్స్ ఇవ్వవు. ఒకవేళ రిజల్ట్స్ ఇచ్చినా కూడా, మంచి మంచి ఫలితాలు వచ్చినా కూడా అవి సాటిస్ఫాక్షన్ ఇవ్వవు. మోగ జ్ఞాన, మన జ్ఞానం మొత్తం మోహించబడుతుంది. ఎందుకు? భగవతత్వం అర్థం చేసుకోకపోతే, భగవంతుణ్ణి సర్వసాధారణమైన ఒక మనిషిలా భావిస్తే, పరంభావం అజానంతో భగవంతుని పరంభావం తెలుసుకోలేకపోతే మనం కూడా అజానంతి అవజానంతిలాగా, మూర్ఖుల్లాగా, రాక్షసుల్లాగా, ఆసురుల్లాగా భగవంతుని తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటాం. ఎస్. సో ఇక్కడ జనరల్గా ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఇంద్రియాలనే ప్రాధాన్యం చేసుకొని జీవిస్తూ ఉంటారు. జీవితం ఎందుకు జీవించాలి, ఎందుకు జీవిస్తున్నారు మీరు అంటే వాళ్ళు చెప్పే ఒకే ఒక సమాధానం, ఇంద్రియ సంతృప్తి. ఇంద్రియ సంతృప్తిని ఆధారం చేసుకునే వాళ్ళ జీవనం మొత్తం ఉంటుంది. ఆకలిస్తుంది, అన్నం కావాలి. ఆ కూటి కోసం కోటి విద్యలు నేర్చుకొని ఆ పని ఈ పని ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. సో కడుపు కోసం అంటే నాలుక కోసం, శరీరానికి ఉండడం కోసం మంచి ఇల్లు కావాలి, అది కట్టుకోవడం కోసం డబ్బులు కావాలి, మళ్ళీ ఆ పని ఈ పని చేసి. సో వీళ్ళ జీవిత లక్ష్యం ఏంటి అంటే ఇంద్రియాలను సంతృప్తిపరచడం, తమ ఇంద్రియాలను సంతృప్తిపరచుకోవడం. కానీ నిజానికి ఇంద్రియాలు మనం ఎంత ప్రయత్నించినా కూడా ఇంద్రియాలని సంతృప్తిపరచడం చాలా చాలా కష్టం. ఇంద్రియాలను సంతృప్తిపరచలేం, చాలా కష్టం. ఎంత ప్రయత్నించినా ఇంద్రియాలను సంతృప్తిపరచడంలో మనం సక్సెస్ఫుల్ కాలేం. ఇప్పుడు ఆకలేసింది, కడుపునిండా తింటాం, మళ్ళీ సాయంత్రం ఆకలేస్తుంది, కట్టుకోవడానికి బట్టలు కొనుక్కున్నాం, అవి చినిగిపోతాయి, పోతాయి. చిన్నప్పటి నుంచి శరీరాన్ని బాగా చక్కగా చూసుకుంటూ ఉన్నాం, కానీ ఒకానొక రోజు మోసం చేసేస్తుంది.
సో మోగాశ, మన జీవితంలో మనం పెట్టుకున్న ఆశలన్నీ కూడా నాశనం అయిపోతాయి. భగవద్గీతలో ఇటువంటి వాళ్ళని, ఎవరైతే ఇంద్రియాలనే సంతృప్తిపరచుకొని జీవించే వాళ్ళని కృష్ణుడు వేస్ట్ ఆఫ్ టైం, జీవితాన్ని వేస్ట్ చేసుకుంటున్నావు అంటాడు కృష్ణుడు. I think Bhagavad Gita 3వ అధ్యాయం ఓపెన్ చేయరా, డిస్ప్లే చేయండి. 3వ అధ్యాయం 16వ శ్లోకం. ఇది ఒక స్టేజా, ఇంకా మాయావదుల దగ్గరికి వెళ్ళలేదు మనం. ఇది ఒక స్టేజ్. 3వ అధ్యాయం 16వ శ్లోకం. ఎస్. ఏవం ప్రవృత్తిం చక్రం నానువర్తతిహాయః అఘాయుర్ ఇంద్రియారామో మోగం పార్థ సజీవతి. ఓ అర్జున, జనరల్గా యజ్ఞాన్ని పాటించకుండా, భగవంతుని అర్థం చేసుకోకుండా, పరంభావం తెలియక జనాలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంద్రియాలను సంతృప్తిపరచుకోవడంలో జీవిస్తూ ఉంటారు. వాళ్ళు ఎందుకు బతుకుతున్నారు అంటే వాళ్ళ ఇంద్రియాలను సంతృప్తిపరచుకోవడం కోసమే. అగాయోర్ ఇంద్రియారామో, ఆ ఇంద్రియాన్ని సంతృప్తిపరచుకోవడం కోసం ఎంతటి పాపమైనా చేయడానికి తయారుగా ఉంటారు. అగాయుర్, అగా అంటే పాపం. అగాయుర్ ఇంద్రియారామో మోగం పార్థ సజీవతి. అటువంటి వ్యక్తులు ఫస్ట్ లెవెల్, రూట్ లెవెల్, ప్రాముఖ్యమైన మోహంలో ఇరుక్కుపోయినారు. అగాయుర్ ఇంద్రియారామో. జనరల్గా మనం అందరం ఆత్మారాములం కావాలి, లేదంటే నారాయణ పరాయణులం కావాలి. కానీ ఇక్కడ మనందరం ఇంద్రియారామం, ఇంద్రియాల నుంచే మనం ఆనందాన్ని స్క్వీజ్ చేయడంలో ప్రయత్నిస్తూ ఉన్నాం. ఇంద్రియాల నుంచి ఎంత వీలైతే అంత ఆనందాన్ని అనుభవించడంలో మనం బిజీ బిజీ అయిపోయినాం జీవితంలో. నాలుక ద్వారా ఎంత వీలైతే అంత ఆనందాన్ని తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఉన్నాం. కానీ ఏం చేద్దాం, అంత సంతృప్తి పొందట్లేదు. సో ఇది ఫస్ట్ లెవెల్, ఇంద్రియాలపైన ఆధారపడి ఉంటారు, మోగాశ. రెండో రకమైన వ్యక్తులు ఒక లెవెల్ పైకి వస్తే కర్మకాండాన్ని పాటిస్తూ ఉంటారు, మోగ కర్మానో. వీళ్ళ కర్మలు ఏది ఏమైనా కూడా నేను పని చేసి సంపాదించి తింటాను, నా కష్టం మీద నేను బతుకుతాను, నా కర్మే నాకు ముఖ్యం అంటూ వీళ్ళు అనేక కర్మలు చేస్తూ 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 ఉంటారు.
కానీ ఈ కర్మ ఎందుకు చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఏదో ఒక ఫోర్స్ వాళ్ళతో చేయించబడుతుంది. ఇది మోగ కర్మ, మోగ కర్మ. వ్యక్తి మాయకు గురైనప్పుడు, మోహ మాయల్లో పడ్డప్పుడు ఆ వ్యక్తి ఆ కార్యం ఎందుకు చేస్తున్నాడు అర్థం కావట్లేదు అతనికి. మోగ కర్మ. మూర్ఖత్వం చూడండి, మన కళ్ళ ముందే ఒక వ్యక్తి ఒక కర్మ చేశాడు, ఆ కర్మకి ఫలితం వచ్చింది, ఆ కర్మ ఫలితం ద్వారా అతను కర్మబంధంలో ఇరుక్కుపోయాడు. కానీ మనం ఇంకా అదే కర్మను పట్టుకుని నిలబడ్డాం. మన కళ్ళ ముందే ఎంతోమంది కర్మబంధంలో ఇరుక్కుపోయి చనిపోతున్నారు. ఎంత డబ్బులు సంపాదించినా కూడా తలనొప్పి, కిడ్నీలో స్టోన్స్, గుండె నొప్పి వచ్చి పోతున్నారు. కానీ మనం ఇంకా అదే కర్మను పట్టుకొని కూర్చున్నాం. ఏమన్నా లాభం ఉందా అంటే ఏమీ లాభం లేదు. ఒకసారి ప్రభుపాద వారితో ఒక ఇంటర్వ్యూయర్, ఒక వ్యక్తి అడుగుతున్నాడు ప్రశ్న, స్వామీజీ మీరు చనిపోయిన తర్వాత భగవంతుడు ఉన్నాడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు ఉన్నాడు అని మీరు బాగా తపస్సు చేసేస్తున్నారు, చాలా కష్టపడిపోతున్నారు, చాలా చాలా రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతున్నారు. ఒకవేళ మీరు చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత కృష్ణుడు, మీరు నమ్మే మీరు పూజించే కృష్ణుడు లేడని తెలిస్తే మీరు చేసినవన్నీ వృధా కావా? అప్పుడు మీరేం చేస్తారు అని అడిగారు ప్రభుపాద వారిని. సో ప్రభుపాద వారు ఏమన్నారంటే, నో ప్రాబ్లం, ఏదైతే మేము జీవిస్తున్నామో సంతోషంగా జీవిస్తున్నాం, అక్కడికి వెళ్ళిన తర్వాత కృష్ణుడు లేడని తెలిసినా కూడా ఏం ప్రాబ్లం లేదు, అలా ప్రభుపాద వారు చెప్పారు. సో ప్రభుపాద వారు కౌంటర్ క్వశ్చన్ అడిగారు అతన్ని, నువ్వు ఏ రూల్స్ రెగ్యులేషన్స్ పాటించకుండా ఒక జంతువులా బతుకుతున్నావు, ఒకవేళ నువ్వు చనిపోయిన తర్వాత నీకు కృష్ణుడు కనబడితే, కృష్ణుడు ఉన్నాడని తెలిస్తే నీ జీవితం ఏమవుతుంది అని అడిగారు. సో ఆ వ్యక్తి ఏం సమాధానం ఇవ్వలేకపోయాడు, భయపడిపోయాడు. సో మనం చేసే కర్మలు, భక్తి మార్గంలో చేసే కర్మలు కనీసం ఆనందాన్ని ఇస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి. ఎస్, మొదటి శ్లోకం, 9వ అధ్యాయం మొదటి శ్లోకం, రాజవిద్యా రాజగుహ్యం పవిత్రం ఇదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. సుసుఖం కర్తుమవ్యయం, చాలా సంతోషంగా జీవించవచ్చు భక్తి జీవితంలో, భక్తి మార్గంలో. ఏమంత పెద్ద కష్టాలు ఏం లేవు, చాలా సంతోషంగా సింపుల్గా భగవన్నామస్మరణ చేస్తూ, మంచి ప్రసాదం తింటూ, భగవంతుని సుందరమైన దర్శనం చేసుకుంటూ, పాడుతూ, డాన్స్ చేస్తూ బతికేయచ్చు. కానీ ఈ కర్మిలు మోగ కర్మ, వీళ్ళు ఎంత కష్టపడ్డా కూడా మిగిలేది బాగా కష్టపడేది అందుకే ఆ రెండు ఇడ్లీల కోసమే, ఆ ఇడ్లీలు చట్నీల కోసమే. ఇంకేం చేస్తారు చెప్పండి వాళ్ళు? వాళ్ళకు జీవితంలో ఒక లక్ష్యం అంటూ ఏం లేదు. ఇది మోగ కర్మ, రెండో లెవెల్, మోహంలో ఇరుక్కుపోయిన వ్యక్తి. మూడో లెవెల్ నెక్స్ట్ మోగ జ్ఞాన. సో ఎంతోమంది ఈవెన్ సన్యాసులు కూడా, ఎంతోమంది పండితులు, జ్ఞానులు సృష్టికి మూల రహస్యం ఏంటి, సృష్టి ఎలా మొదలైంది చర్చలు చేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద డిస్కషన్లు పెడుతూ ఉంటారు. భగవంతుడు ఎవరు, దేవుడు ఉన్నాడా లేదా, బుద్ధికి పని చెప్తూ ఉంటారు, జ్ఞానంతో చర్చలు చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా లాస్ట్కి భగవంతునికి రూపం లేదని కూర్చుంటారు. అది పెద్ద మోహం. ఒకవేళ భగవంతునికి రూపం ఉన్నా కూడా అది భౌతిక రూపం అనుకొని మాయలో పడిపోతూ ఉన్నారు. అవజానంతి మా మూఢ మానుషిం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూతా మహేశ్వరం. నేను సర్వలోకాలకి మహేశ్వరుణ్ణి, నేను మీలాగా జీవుల్లాగా, సర్వసాధారణమైన జీవుల్లాగా నేను ఈ భౌతికమైన శరీరాన్ని ఆశ్రయించను. నా పరంభావం తెలియక ఈ మూర్ఖులు నన్ను కూడా మానవ మాత్రులుగా అర్థం చేసుకుంటున్నారు అని కృష్ణుడు ఇంతకుముందు శ్లోకంలో చెప్పాడు. అవజానంతి మామూడ, అటువంటి వాళ్ళు పెద్ద మూర్ఖులు. ఈ జ్ఞానంలో వీళ్ళు ఇరుక్కుపోతూ ఉన్నారు. చూడండి ఈ మోహం ఎలా పనిచేస్తుందో. కర్మ, మొదట ఆశలు, ఎస్ ఇంద్రియాల పట్ల, నెక్స్ట్ మనం చేసే కార్యాలు, తర్వాత మన జ్ఞానం, అన్నీ కూడా మోహితం అయిపోతున్నాం. జ్ఞానం తర్వాత మరొక 3 లెవెల్స్ ఉన్నాయి, బాగా వినండి. జ్ఞానం తర్వాత మరొక 3 లెవెల్స్ ఉన్నాయి. ఒకటి బ్రహ్మన్, బ్రహ్మవాది. వీళ్ళు ఆధ్యాత్మికవేత్తలు, గుర్తుపెట్టుకొని అర్థం చేసుకోండి. బ్రహ్మవాదులు కూడా ఆధ్యాత్మికవేత్తలే. వీళ్ళు భగవంతుని కాంతిని చూసి ఎస్ ఇదే ఫైనల్ అనుకుంటూ ఉన్నారు. బ్రహ్మజ్యోతి అన్నిటికీ మూలం అనుకుంటున్నారు. వీళ్ళని నిరాకారవాదులు అని కూడా అంటారు. ఈ బ్రహ్మవాదులను నిరాకారవాదులని కూడా అంటారు. ఈ పదాలతో మీరు కన్ఫ్యూజ్ కాకండి. ఈ బ్రహ్మవాదులను నిరాకారవాదులు కూడా అంటారు. ఎందుకంటే వీళ్లకు ఆకారం ఉందో లేదో తెలియదు, కానీ ఏదైతే బ్రహ్మజ్యోతి ఉందో ఇదే ఫైనల్ నిరాకార తత్వం, వీటినే వాళ్ళు స్వీకరిస్తూ ఉన్నారు. ఇంకొంచెం లోపలికి వెళ్ళిన మరొక లెవెల్ ఆధ్యాత్మికవేత్తలు పరమాత్మవాదులు, వీళ్ళనే యోగులు అంటారు. బ్రహ్మవాదులను బ్రహ్మవాదులను అష్టాంగ యోగులు అంటారు. ఓకే, వీళ్ళు ధ్యానం చేస్తూ 8 లెవెల్స్లో ధ్యానం చేస్తూ వాళ్ళు బ్రహ్మంలో లీనమవుదామని ప్రయత్నిస్తూ ఉంటారు. రెండో రకమైన వాళ్ళు జ్ఞానయోగులు. వీళ్ళనే యోగులు అని కూడా అంటారు, జస్ట్ యోగి. వీళ్ళు పరమాత్మవాదులు. వీళ్ళు బ్రహ్మన్ కంటే గొప్ప విషయం, గొప్పది పరమాత్మతత్వం. ఆ పరమాత్మతత్వాన్ని పట్టుకొని వాళ్ళు జీవిస్తూ ఉంటారు. హృదయంలో చతుర్భుజ భగవంతుని చతుర్భుజ విగ్రహాన్ని, చతుర్భుజ రూపాన్ని వాళ్ళు ధ్యానిస్తూ ఉంటారు. వీళ్ళకంటే గొప్ప వాళ్ళు భగవత్వేత్తలు, భక్తులు. భగవంతునికి స్వరూపం ఉంది, ఈ బ్రహ్మానికి, ఈ బ్రహ్మన్కి, ఆ పరమాత్మనికి మూలమైన పురుషుడు పూర్ణ పురుషోత్తమ భగవానుడు అని తెలుసుకున్న వాళ్ళు భక్తులు. చూడండి, ఇలా శరీరాన్ని బట్టి జీవించే వాళ్ళు, కర్మలను బట్టి జీవించే వాళ్ళు, జ్ఞానం బట్టి జీవించే వాళ్ళు, మోక్షం కోసం బ్రహ్మజ్యోతిలో మోక్షం కోసం ప్రయత్నించే వాళ్ళు, జ్ఞానయోగులు, వీళ్ళు కూడా మోక్షం కోసమే ప్రయత్నిస్తూ ఉంటారు. భక్తులు ఎటువంటి మోక్షం కోసం ప్రయత్నించరు, భగవంతుని సేవ కోసం ప్రయత్నిస్తారు. ఎందుకు? భగవంతునికి స్వరూపం ఉంది, భగవంతునికి ధామం ఉంది, భగవంతు భక్తులు ఉన్నారు, భగవత్ కీర్తన, భగవత్ ప్రసాదం, భగవత్ సేవ అవకాశాన్ని భక్తులు కోరుకుంటూ ఉంటారు. ఈ ఎవరైతే ఇంద్రియాల పట్ల జీవిస్తూ ఉన్నారో, బాగా వినండి, ఇంద్రియాలను బేస్ చేసుకొని జీవిస్తున్నారో వాళ్ళు ఒక శాస్త్రాన్ని పాటించరు, ఒక గురువును పాటించరు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఒక జంతువులా బతికేస్తూ ఉంటారు. వీళ్ళని వికర్మ చేసేవాళ్ళు అంటారు. ఇంకో లెవెల్కి వెళ్తే కర్మకాండ చేసేవాళ్ళు, వీళ్ళని కర్మకాండ అంటారు. ఒక్కొక్కసారి ఈ కర్మ చేసేవాళ్ళు, కర్మనే మొత్తంగా మూలంగా తీసుకున్న వాళ్ళు ఒక్కోసారి వీళ్ళు కూడా భక్తిలోకి రావచ్చు. అలా వచ్చిన వాళ్ళను కర్మ మిశ్ర భక్తులు అంటారు. ఓకే, నెక్స్ట్ లెవెల్ జ్ఞానులు. ఈ జ్ఞానం సహాయంతో వాళ్ళు కూడా భక్తులకి రావచ్చు అప్పుడప్పుడు, మోహం వదిలిపెట్టి. దాన్ని జ్ఞానమిశ్ర భక్తి అంటారు. అలా ఇంకొంచెం ముందుకు వెళ్తే బ్రహ్మన్ ముక్తి కోసం కైవల్య మిశ్ర భక్తి అంటారు. వాళ్ళు కూడా భక్తులకు వస్తే వాళ్ళని కైవల్య మిశ్ర భక్తులు అంటారు. ఇలా కర్మ, జ్ఞాన, కైవల్య మిశ్ర భక్తులు కూడా ఉన్నారు.
వీళ్ళు కర్మ చేయాలనుకుంటారు, అలా భక్తి చేయాలి అనుకుంటారు. అటువంటి వాళ్ళని కర్మమిశ్ర భక్తులు అంటారు. కొంతమంది లేదు లేదు నాకు జ్ఞానం కావాలి, జ్ఞానం కావాలి, కొంచెం కొంచెం భక్తి కూడా చేస్తాను, భక్తికి సహాయంగా జ్ఞానం చేస్తాను అంటే వాళ్ళని జ్ఞానమిశ్ర భక్తులు అంటారు. కానీ బాగా వినండి, ఇప్పుడు అలా వికర్మలు వదిలిపెట్టి, కర్మను వదిలిపెట్టి, జ్ఞానాన్ని వదిలిపెట్టి, బ్రహ్మన్ను వదిలిపెట్టి, పరమాత్మను వదిలిపెట్టి, భగవంతుణ్ణి వదిలిపెట్టి, భగవంతునికి రూపమే లేదు, భగవంతుడు కూడా మాయలో ఒక భాగమే, మానుషిం తను మాశ్రిత, అతను కూడా మనలాగానే మానవ శరీరం తీసుకుంటాడు అనే వాళ్ళను మాయావాదులు అంటారు. వీళ్ళు ఆధ్యాత్మిక తత్వవేత్తలు కాదు, వీళ్లకు పరతత్వం తెలియదు. వీళ్ళు మాయావాది, కృష్ణ అపరాధి. ఈ మాయావాదులు కృష్ణుని అపరాధులు. మరొకసారి చెప్తున్నాను, మాయావాదులు అంటే ఎవరు? వీళ్ళు వికర్మ చేయరు, ఓకే, వికర్మలు చేయరు, ఆ విధంగా కర్మ చేయరు, జ్ఞానం పట్టించుకోరు, బ్రహ్మన్ పట్టించుకోరు, పరమాత్మ పట్టించుకోరు, భగవంతుని అసలే పట్టించుకోరు. దానిపైన ఈ మాయావాదులు ఏం చేస్తారంటే, భగవంతుడు కూడా, ఒకవేళ భగవంతుడు పుట్టాడు అంటే అతను కూడా మానవ శరీరంలో పుట్టాడు, మానవ శరీరాన్ని తీసుకున్నాడు, అతను కూడా మాయలో భాగమైపోతాడు, అతను కూడా మనలానే ఏడుస్తూ ఉంటాడు, సంతోషపడుతూ ఉంటాడు, అతనికి కూడా మనలానే కర్మలు చేయాల్సి వస్తుంది. ఈ భవబంధంలో పడి అతను కూడా కర్మ చేయాల్సి వస్తుంది. మాయావాదులు ఏమంటారంటే, ఈ కృష్ణుడు కూడా యోగా చేసేవాడు, రోజు ఉదయాన్నే లేచి యోగా పద్ధతులు పాటించేవాడు, ధ్యానం చేసేవాడు, అలా సాధన చేసి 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 సందీపని ముని దగ్గర నుంచి బాగా నేర్చుకొని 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 ధ్యానం చేసి చేసి అతను కూడా ప్రయత్నిస్తున్నాడు ఈ మాయ నుంచి బయటపడడం కోసం అని మూర్ఖులు అంటూ ఉంటారు. ఇటువంటి మాయావాదులు కృష్ణుని అపరాధులు. ఇప్పుడు భక్తులు భగవంతుని సేవ చేయాలనుకుంటారు, భగవంతుని భక్తి చేయాలనుకుంటారు. కానీ ఈ మాయావాదులు భగవంతునికి రూపం లేదు, భగవంతుని సేవే లేదు, భగవంతునికి నామం లేదు. ఇటువంటి వాళ్ళు కృష్ణుని పట్లే అపరాధం చేస్తూ కూర్చుంటారు, కృష్ణుల్లోనే తప్పులు ఎంచుతూ ఉంటారు. సో అందుకే ప్రభుపాద వారు అంటారు, ఈ మాయావాదులు భక్తి దేవిని చంపేస్తున్నారు. ఈ మాయావాదులు భక్తి దేవిని కించపరుస్తూ అవమానపరుస్తూ చంపేస్తున్నారు. ఎందుకంటే భక్తి మార్గంలో ముందుకు వెళ్ళాలంటే భక్తి సేవ కావాలి. కానీ ఈ మాయావాదులకు సేవ అన్న కాన్సెప్టే లేదు. వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే, వీళ్ళ ఐడియా ఏంటంటే, ఆలోచన, భగవంతునికి రూపమే లేదు, నామం లేదు, అతను కూడా మాయలో పడిపోతున్నాడు, అతనికి ఎందుకు పూజించాలి, అతన్ని ఎందుకు సేవించాలి? ఇది మాయావాదుల ఆలోచన.
ఇది ఈ శ్లోకంలో కృష్ణుడు చెప్పే విషయం. మోగాశ మోగ కర్మానో మోహ జ్ఞాన విచేతస. అటువంటి మాయావాదులకు, అటువంటి మూర్ఖులకు, అటువంటి అసురులకు, అటువంటి రాక్షసులకు ఎటువంటి ఆశలు నెరవేరవు. అటువంటి వాళ్లకు ఎటువంటి కర్మలు ఫలించవు, ఎటువంటి జ్ఞానం వాళ్ళకు తోడ్పడదు. ఈ మాయావాదుల గురించి ప్రభుపాదుల వారు భాషలో రాస్తారు. మనం రేపు చదువుదాం భాష్యంలో మొత్తం, రేపు భాష్యం మొత్తం చదువుదాం. చాలా చాలా అద్భుతంగా రాస్తారు ప్రభుపాదుల వారు. మాయావాదులను చూస్తే స్నానం చేయాలంటారు ప్రభుపాదుల వారు. ఒక శాస్త్రం నుంచి ఒక కోటేషన్ తీసుకొచ్చి, వాళ్ళు భగవంతుని హృదయంలో బాణం గుచ్చుతున్నారు. అంత పెద్ద కిరాతకులు మాయావాదులు. నిజానికి చెప్పాలంటే ఈ కలియుగంలో అంత శాస్త్రం తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. కానీ ఎక్కడో లోపల మనం కూడా ఒక మాయావాదులానే బిహేవ్ చేస్తున్నాం. మనం రేపు చదువుతాం భాషను, రావు చదువుదాం ఇది. మనం భగవంతుని అయితే స్వీకరించాం, భగవంతుని రూపంలో స్వీకరిస్తున్నాం, కానీ లోపల ఎక్కడో మనం కూడా మాయావాదులానే బిహేవ్ చేస్తూ ఉన్నాం. కనీసం బ్రహ్మవాదులుగా బిహేవ్ చేసినా ఓకే, కనీసం పరమాత్మవాదుల్లాగా యోగుల్లాగా బిహేవ్ చేసినా ఓకే, కానీ మాయావాదులుగా బిహేవ్ చేయడం చాలా తప్పు, చాలా గొప్ప, చాలా పెద్ద తప్పు. సో మనం రేపు వీటి గురించి మరికొంచెం క్షుణ్ణంగా చర్చిద్దాం. భాష్యంలో ప్రభుపాద వారు రాస్తారు, కృష్ణ భావనామృతంలో ఉంటూ కూడా మనం భక్తి మార్గం చేస్తూ కూడా మనం కూడా భగవంతుని పట్ల అపరాధం చేస్తూ కూర్చుంటాం, భక్తుల పట్ల అపరాధం చేస్తూ కూర్చుంటున్నాం. ఈ మాయావాద మనలో కూడా ఇమిడిపోయింది ఎక్కడో గుండె లోతుల్లో. హరే కృష్ణ. సో కాబట్టి మాయావాదులు భక్తిదేవిని అవమానపరుస్తూ, కించపరుస్తూ, భక్తే లేదు, భక్తే వద్దు అనేవాళ్ళు మాయావాదులు. హరే కృష్ణ. సో ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా ఈరోజు చర్చించిన విషయాలలో? హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ.
ఎస్ మాత.
నాస్తికులు